వచ్చే వచ్చే పై పై thupaki ramudu రాని వచ్చే మహారాజా. హే అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటికూర సాబ్. ఇక ఇవాళ మనతోని ముచ్చట పెట్టినకి వచ్చిండు manchu vishnu అన్న. ఆయన సినిమా కన్నప్ప సినిమా ఇలా రిలీజ్ అయింది కదా, అగో దాని గురించి మాట్లాడనీకి వచ్చిండు అన్నట్టు అన్న. నమస్తే విష్ణు అన్న.
హాయ్ తుపాకీ.
నమస్తే నమస్తే అన్న. అన్న ముందుగా కంగ్రాచులేషన్స్ నీ సినిమా హిట్ అయినందుకు.
Thank you Thupaki, I'm very happy now.
అవునన్నా, నీ సంతోషము నీ కళ్ళలో కానొస్తుంది మాకు.
అసలు ఈ సంతోషం వెలకట్లేనిది. I'm really thankful to Shivayya.
ఈ సైన్మల నీ క్యారెక్టర్ అయితే అబ్బా అద్భుతంగా ఉందన్న. తిన్నడు పాత్రలా నువ్వు జీవించినావు పో.
రియల్లీ ఆ క్యారెక్టర్ నా కోసం డిజైన్ చేసినందుకు మా డైరెక్టర్కి ఎప్పుడూ నేను రుణపడి ఉంటాను.
అటేంకా నీతోని హీరోయిన్గా చేసింది చూడన్నా, ఆ జోడి ఎవరన్నా ఆమె? నెమలి. అగో నీకు జోడీగా మంచిగా సెట్ అయింది ఆమె అయితే.
ఓ, తన పేరు Preethi Mukundan. Yeah, she is a fantastic actress.
గదే గదే అన్న. అన్న ఇక మీ నాయన మోహన్ బాబు సార్ అయితే బా మస్తు చేసిండు అన్న. 4-5 సీన్లలో ఉన్నట్టుండు కదా.
ఆ మోర్ దాన్ 5 సీన్స్ చేశాడు అనుకుంటా, నాకంత పర్టికులర్గా గుర్తులేదు.
ఇక సారు నటన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిందే లేదన్న, చించేసిండు చించేసిండు పో.
ఆయన చాలా ఈజ్తో చేశాడు ఆ క్యారెక్టర్, అండ్ చాలా తక్కువ టైంలో చేశాడు, ఎక్కువ టేక్స్ కూడా తీసుకోలేదు.
ఇంకా ఆయన పేరు ఉంటుంది చూడన్న, పులిరా పులిరా మన్యం పులిరా ఎవరైనా మోహన్ లాల్ సారు. అబ్బా ఇంటర్వెల్కి వచ్చి అబ్బా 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 కుమ్మేసిండు అన్న యాక్టింగ్. ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే అబ్బా ఏముంటుంది
అంటే మోహన్ లాల్ సార్ స్క్రీన్ పైన తక్కువ టైం కనిపించినా ఆ క్యారెక్టర్కి న్యాయం చేశారు. బహుశా ఆ క్యారెక్టర్ ఇంకా ఎవరు చేయలేరేమో.
అన్నా. మీ పిల్లలు కూడా నటించినట్టున్నారు కదా ఈ సినిమాలో.
యా, వాళ్ళు కూడా అద్భుతంగా నటించారు.
అన్నా అన్న ఇగో ఈ సినిమాలో నీ చిన్నప్పటి క్యారెక్టర్ వేసింది నీ కొడుకే కదా అన్నా?
అవును, యా, మీరే చెప్పాలి అవ్రం భక్త ఎలా చేశాడో.
ఏ ఏ మస్తు చేసిండు అన్న. మళ్ళా ఈ సినిమాలో అక్షయ్ కుమార్ సారు శివుని లెక్క మస్తు సెట్ అయిండు అన్న.
యాక్చువల్లీ శివుడు అని మేము అనుకున్నప్పుడు ఎవరు ఆ క్యారెక్టర్ వేస్తే బాగుంటుంది, ఎవరు ఆ క్యారెక్టర్కి న్యాయం చేయగలరు అని సెర్చ్ చేస్తుంటే టక్కున అక్షయ్ మా మైండ్లోకి వచ్చాడు.
ఇక అటెంక పార్వతీదేవి మేడం లెక్క కాజల్ అగర్వాల్ మేడం ఉంది కదా, అబ్బా ఏం సెట్ అయింది కదా, అసలు లీనం అయిపోయింది అందులో అయితే Kajal madam.
Kajal, she is a wonderful actress. నేను తన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు.
ఇక లాస్ట్ రెబల్ స్టార్ ప్రభాస్ సారు, అబ్బా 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 అబ్బా, రుద్రలాగా బా రుద్ర రూపం చూపించిండు పో, బా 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 ఇరగదీసిండు యాక్టింగ్.
నేను మీకు ముందే చెప్పాను, ఈ సినిమాకి ప్రాణం ప్రభాస్ అని.
అది కాదన్నా, నేనేదో ఒక 5 నిమిషాలు ఇట్లా కనిపించి ఇట్లా పోతాడేమో అనుకున్నా. వామ్మ ఏం లేదన్నా, 20 నిమిషాలు దాకున్నాడు కదా.
I think 18+ minutes ఉంటాడు, అప్రాక్సిమేట్లీ 20 మినిట్స్ అనుకోండి ఇంకా.
అన్నా ఎంతోమంది ట్రోలర్సు మీ సినిమాని ట్రోల్ చేసి తొక్కేయాలని చూసిర్రు, కానీ అన్నా ఆ శివుని ఆశీస్సులు మీతోనే ఉన్నాయన్న, అందుకే ఇవాళ మీ సినిమా ఇంత పెద్ద హిట్ అయింది.
ఎస్, ఆ శివయ్యకు నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను.
అన్నా ఏమనుకోనంటే ఒక్క ముచ్చట అడుగుతా, ఎందుకంటే నా పేరు తుపాకీ, నేను సూటిగా అడుగుతా ఎవరినైనా, అందుకే.
అడుగు తుపాకీ.
ఆ మ్యూజిక్ నాకు సరిగా అనిపించలేదన్న. ఇక సినిమాల ఫస్ట్ హాఫ్ జర లాగ్ అనిపించిన సెకండ్ హాఫ్ అయితే అదిరిపోయింది పో.
ఓకే, నీ ఒపీనియన్ నువ్వు చెప్పావు, దాంట్లో తప్పే ఉంది. సరే, నా సినిమాకి ఎంత రేటింగ్ ఇస్తావు చెప్పు?
5కి 3.5 ఇస్తా అన్న, 3.5.
అంటే మా సినిమా సూపర్ హిట్ అనమాట. సరే తుపాకీ, ఇక సక్సెస్ సెలబ్రేషన్స్ చేసుకోవాలి. బాయ్.
చూసిరు కదా అనుల్లా, విష్ణు అన్న సంతోషం. రేపు ఇంకో పర్సనాలిటీని తీసుకొని మళ్ళా వస్తా. తెలుసుగా నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.